మీడియా సమావేశంలో బీఎస్పీ జిల్లా అధ్యక్షులు బోనాసి రామచంద్ర అసెంబ్లీ ఇన్ఛార్జి కొత్తపల్లి కుమార్ మాట్లాడుతూ ఏప్రిల్ ఇరవై ఆరున కర్నూలు జిల్లా జడ్పీ మైదానంలో బహుజన మహానీయులు మహాత్మా జ్యోతిపాపులే బాబాసాహెబ్ అంబేద్కర్ మానవర్ కాంచీరామ్ల జయంతుల సందర్భంగా సాయంత్రం నాలుగు గంటలకు బహుజన మహానీయుల జాతర కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు తెలిపారు కార్యక్రమానికి ముఖ్య అతిథిగా బీఎస్పీ జాతీయ కోఆర్డినేటర్ రాజ్యసభ ఎంపీ రామ్జీ గౌతమ్ అవుతారు అలాగే రాష్ట్ర అధ్యక్షులు మంద ప్రభాకర్ బీఎస్పీ రాష్ట్ర కమిటీ నాయకులు పాల్గొంటున్నారని వారు తెలిపారు నాగర్కూలు జిల్లాలోని బహుజనుడు బీసీఎస్సీ ఎస్టీ మైనారిటీ మరియు అగ్రకుల పేదలకు రాజ్యాధికారమే లక్ష్యంగా ఈ జాతర కార్యక్రమం ఉంటుందని అన్నారు దేశంలోని ఎంపీ ఎమ్మెల్యే సీట్లు సంపద వనరులు జనాభా ప్రాతిపదికన పంచడమే లక్ష్యంగా బీఎస్పీ పార్టీ పనిచేస్తుందని అన్నారు బహుజనులకు రాజ్యాధికారం బీఎస్పీతోనే సాధ్యమన్నారు అలాగే కాశ్మీర్లోని లోని పహల్గామ్ లో జరిగిన ఉగ్రవాదుల దాడిని స్పష్టం చేశారు బీజేపీ ఉంటే దేశ ప్రజలకు రక్షణ ఉంటుంది అనే నినాదం ఏమయ్యిందని ప్రశ్నించారు తక్షణమే కేంద్ర అమిత్ షా నైతిక బాధ్యత వహించి తన హోంమంత్రి పదవికి రాజీనామా చేయాలని డిమాండ్ చేస్తారు ఇరు ఇర చనిపోయారు చాలా బాధాకరం అది మేము అంతా ఉన్న భారతీయ జనతా పార్టీని ప్రశ్నిస్తా ఉన్నాం మొట్టమొదటిగా ఈ దేశ హోంశాఖ మంత్రి అమిత్ షా గారు అతను తక్షణమే రాజీనామా చేయాలి నైతిక బయటకు వచ్చి రాజీనామా చేయాలి నువ్వు ఎంతసేపు చెప్పు నీకు వ్యాపార మీదనే గ్రామం ఉంటే తప్ప ఈ దేశంలో ఏం జరుగుతా ఉందని చెప్పి సమీక్ష చేసేటువంటి నీకు టైం ఇక్కడ దొరకదు అదే రకంగా వాళ్ళు చనిపోతే కూడా శివాల మీద నివాళు అరుపుతారా నీకు రెడ్ కార్పెట్ వేయడం అసలు ఎంత బాధకరం రెడ్ కార్పెట్ ఎట్లా నీకు కానీ అంటే అర్థం కాదు కానీ చేసేటువంటి కార్యక్రమం తెలియదు నీకేమన్నా ఒక ఒక హోంమంత్రి ఎటువంటి నీకు తెలియదా అంటే ఇది మీకు ఎవరు ప్రజలు చనిపోతే ఒక ఆనందంగా కనిపిస్తుంది భారతీయ జనతా పార్టీకి ఈ దేశంలో మతాల మధ్య ఇటు ఇటు హిందూ మతం కానీ ఇటు క్రిస్టియన్ మతం కానీ ఇటు ముస్లిం మతం కానీ మతాలకు అన్న సోదరం ఉండాలి తప్ప మతాల మధ్య మతాల విద్వేషాలు పెంచడం భారతీయ జనతా పార్టీకి వెన్నుతో పెట్టిన విద్య అది ఇక్కడ ఈ దేశం నిన్న చనిపోయిన దాంట్లో సయ్యద్ అదిల్ హుస్సేన్ సాహ్ ఒడుకున్నాడు కదా భారతీయ జనతా పార్టీ ఏం చేస్తుంది ఇక్కడ ఈ దేశ ముస్లింల మీద వైషమ్యాలు పెంచి రాజకీయ లబ్ధి వద్దలు ఎంతో ప్రయత్నం చేస్తూ ఉంది కానీ ఇక్కడ అక్కడ చనిపోయింది కూడా ఒక ముస్లిం డే ఉంది కదా ఆ ముస్లిం డే కూడా విరుచిగా పోడం చేసిన వాళ్ళ మీద ఉగ్రవాదుల మీద ఉగ్రవాదం మీరు పట్టుకోవడానికి ప్రయత్నం చేసిండు అయితే ఒళ్ళ కాలిపోయింది చివరి కథ చనిపోవడం జరిగింది అంటే ఎంత చెప్తున్నా భారతీయ జనతా పార్టీ ఏ ఇష్యూ ఉంటే దాన్ని రాజకీయంగా వాడుకొని ఒక రాజకీయం వాడుకొని ప్రయత్నం చేస్తూ ఉంది కానీ ఈ దేశ ప్రధాని ఒక మోడీ ఉంటేనే ఒక తమిష ఉంటేనే ఈ దేశం రక్షణ ఉండదని చెప్పింది కదా మరి రక్షణ ప్రెస్ మీట్కి వచ్చినటువంటి ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా ప్రత్యేకంగా నమస్కారం తెలియజేస్తూ మరి ఈ నెల ఇరవై ఆరున నాగర్ కర్నూలు జిల్లా కేంద్రంలో జెడ్పీ గ్రౌండ్లో బహుజన మహానీయుల జాతర బహుజన్ సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో జరుగుతున్నది ఈ జాతరకు ముఖ్య అతిథులుగా రాజ్యసభ ఎంపీ శ్రీ గౌరవనీయు రామ్జీ గౌతమ్ గారు ముఖ్య అతిథులను చేస్తున్నారు మా రాష్ట్ర అధ్యక్షుడు కూడా మందా ప్రభాకర్ గారు ముఖ్యం చేస్తున్నారు మేము ఆ వేదికలో ఈ ప్రెస్ మీట్ ద్వారా మీకు ఈ సమాజానికి అంటే ఈ దేశంలో ఉండబడే సంపద ఈ దేశంలో ఉండబడే సంపద ఎవరి వాటాయంతో ఆ వాళ్ళకి ఇవ్వాలనేదే బహుజన్ సమాజ్ పార్టీ ముఖ్యమైన సిద్ధాంతం బహన్ కుమారి మాయావతి గారు క్లియర్గా ఈ మేనిఫెస్ట్తో ఈ దేశంలో అత్యధిక ఉన్న ప్రజలకు వాటా దక్కడం లేదు ఈ దేశంలో ఉన్న మంది కొంతమంది మాత్రమే కొంతమంది మాత్రమే అసెంబ్లీలో తర్వాత పార్లమెంటులో రాజ్యసభలో కూర్చుని చట్టాలు చేసుకుంటూ వాళ్ళు మళ్ళీ పెత్తనం చెందడానికే మరి ప్రయత్నం చేస్తుంది కాబట్టి దానికి వ్యతిరేకంగానే బహుజన్ సమాజ్ పార్టీ ఈ దేశ ప్రజలకు సమాన వాటా కావాలనే ఉద్దేశంతో బహుజన్ సమాజ్ పార్టీ ఈ దేశంలో ఈ రాష్ట్రంలో పోటీ చేస్తుంది వాళ్ళ వాటా కోసం ప్రయత్నం చేస్తుంది మరి ఈ దేశంలో జరుగుతున్నటువంటి ప్రధానమైనటువంటి విషయాల్లో మీరు జరిగినటువంటి ఏదైతే పాల్మామా ఈ దారి ఈ యొక్క హింసాకాండలో తీవ్రంగా దాన్ని మేము ఆ కండను ఆ జరిగినటువంటి మార్గహోమాన్ని ఖండిస్తూనే మేము కేంద్ర ప్రభుత్వాన్ని ఒకటే ఒకటి అడుగుతున్నాం అది దాదాపు ఒక నలభై ఎకరాలు యాభై ఎకరాల పెద్ద పార్కు దేశ దేశాల నుంచి అక్కడ పర్యాటకులు వస్తారు అక్కడ ఉండవలసినటువంటి ప్రొటెక్షన్ ఎక్కడ పోయింది అక్కడ ప్రతిరోజు జరుగుతుంది ప్రతిరోజు కొన్ని వేల మంది అక్కడ ఏదైతే త్రీ సెవెంటీ ఆ ఎక్కడ రద్దు చేసినా అప్పటి నుంచి కొన్ని వేల మంది పర్యాటకులు అక్కడ వస్తారు అక్కడ ఉన్నటువంటి కనీసం అక్కడ ఉన్నటువంటి ప్రొటెక్షన్ ఆ రోజు ఎందుకు ఎక్కడ పోయిందని బహుజన్ సమాజ్ పార్టీ ప్రశ్నిస్తుంది ఈరోజు మీరు ఒక మతం పేరు మీద మాట్లాడుతున్నారు మేము అంటున్నాం ఈ దేశంలో ఉన్న వాళ్ళు కదా ఒకటే మతం ఈ దేశంలో ఉన్న వాళ్ళంతా ఒకే మతం ఈ దేశంలో ఉన్నంత ఒకటే సమాజం కానీ బీజేపీ ప్రభుత్వం ఈ సోషల్ మీడియాలో ఎక్కువ వాడుకొని ఒక మతాన్ని కించపరుస్తూ ఒక మతాన్ని ప్రేరేపిస్తూ ఒక మతాన్ని చంపింది అనేది దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం ప్రధానంగా బహుజన్ పార్టీ ఈ దేశం ప్రింట్ ఎలక్ట్రానిక్ మీడియా పేద ప్రజల కోసం నిరంతరం పనిచేసిన వారికి కృతజ్ఞతలు తెలుసుకుంటూ అదేవిధంగా ఈ దేశంలో నిజాన్ని వారి యొక్క శ్రమ ఎప్పుడు కాదని బహుజన్ సమాజ్ పార్టీ తెలియజేస్తుంది అదేవిధంగా ఈ నెల ఇరవై ఆరో తారీఖున మహాత్మా జ్యోతిరావు పులే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మాన్యవారి కాన్స్ రామ్ వారు మహనీయుల జయంతులను జరుపుకోవడం జరుగుతుంది నాగర్కర్నూలు జిల్లా కేంద్రంలో బహుజన్ సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో ఎందుకు ఈ మహనీయుల చరిత్రను చెప్తున్నామంటే మహనీయుల చరిత్రనే పేద వర్గాలకు సంబంధించిన చరిత్ర బహుజన్ సమాజ్ పార్టీ బహుజన చరిత్రనే భారతదేశ చరిత్ర కాబట్టి మాన్యవారి కాన్సీరామ్ గారు మహాత్మా జ్యోతిరావు కోలే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఈ యొక్క పేద వర్గాలకు మనసుగా చూడడానికి వారి యొక్క కృషి ఈ దేశంలో ఎంతో ఉంది కాబట్టి వారు బాబాసాహెబ్ అంబేద్కర్ ఈ దేశంలో పంతొమ్మిది వందల పదహారు నుంచి పంతొమ్మిది వందల యాభై ఆరు వరకు నలభై సంవత్సరాలు కష్టపడి ఈ పేదలకు ఈ దేశంలో మనుషులుగా చూడడానికి ఓటాకు కల్పించడు అదేవిధంగా భారత రాజ్యాంగాన్ని కల్పించడు ఈ విషయం అందరికీ తెలిసినా ఈ సమాజంలో భారత రాజ్యాంగం పాలక వర్గాలు అమలు చేయలేకపోతున్నాయి ప్రజాస్వామ్య సామ్యాన్ని అమలు చేయలేకపోతున్నాయి పేదల గురించి ఈ పాలక వర్గాలు టిఆర్ఎస్ ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నో ప్రభుత్వాలు వస్తున్నా కూడా ఈ పేదలకు న్యాయం జరగలేదు కాబట్టి ఓన్లీ మూడు వందలు మూడు కోటలు లేకనే నడుస్తున్నది ఈ సమాజం కాబట్టి ఈ సమస్య పోవాలంటే డబ్బున్న వ్యక్తులను ఓడబట్టి ఓట్లున్న వ్యక్తులను పేద వర్గాలకు సంబంధించిన కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పిన విధంగా ఓట్ల రాజ్యంగా పేదల రాజ్యం రావాలని బహుజన్ సమాజ్ పార్టీ కోరుకుంటున్నది పేదల సుఖాల దుఃఖాల కోసం బహుజన్ సమాజ్ పార్టీ ఈ ప్రాంతంలో ఎల్లవేళ్లగా పనిచేస్తుంది అదేవిధంగా ఎక్కడైనా పేదలకు కన్యాయం జరిగితే ప్రశ్నిస్తే విషయాన్ని కూడా తెలియజేస్తున్నాం అదేవిధంగా మహాత్మా జ్యోతిరావు పూలే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మాన్యవర్ యొక్క జయంతిలను ఎందుకు చేసుకుంటున్నాం అంటే ఈ సమాజంలో పేద వర్గాలకు వారి యొక్క చరిత్రనే భారతదేశ చరిత్రనే బహుజన చరిత్ర బహుజన చరిత్రనే భారతదేశ చరిత్ర కాబట్టి ఎట్టి పరిస్థితిలో వీరి యొక్క ఆశయాలను వీరి యొక్క విధానాలను వీరి యొక్క ఆశయాలను పేద ప్రజల వర్గాలకు ముందుకు పోవడానికి వారికి తెలియజేయడం